ఈరోజు మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి జన్మదినోత్సవం సందర్భంగా సున్నిపెంటలోని బీజేపీ కార్యాలయంలో మరి కార్యకర్తలు అలాగే టీడీపీ కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేశారు. మరి ఈ సందర్భంగా వాజ్పేయి గురించి చెప్పాలంటే ఆయన రాజకీయాల్లో అజాత శత్రువు, భీష్మ పితామహుడు. రాజకీయాలలో విలువలు పాటించిన మహోన్నత వ్యక్తి. అందుకనే దేశ ప్రజలు ఆయన్ని ప్రేమిస్తారు. ఎందుకంటే మరి ఆయన దాదాపు 9 సార్లు లోకసభకు, 2 సార్లు రాజ్యసభకు ఎన్నికయ్యి మరి దేశ విదేశాంగ విధానం దేశంలో కానీ విదేశాల్లో కానీ ఆయన ధాటిగా చేసే ప్రసంగాలు ఎంతో ప్రభావితం చేసేవి. విదేశాంగ విధానంలో ఆయన చాలా కీలక పాత్ర వహించిన మహోన్నత వ్యక్తి. అందుకని ఆయన ప్రతి అపోజిషన్ పార్టీ లీడర్స్ కూడా ఆయన అంటే ఆయన యొక్క ప్రసంగాలంటే అమితంగా ఇష్టపడతారు. అటువంటి విలువలు పాటించిన మహోన్నత వ్యక్తి. అలాగే సంకీర్ణ ప్రభుత్వంలో ఆయన ఏనాడు విలువలకు ప్రాధాన్యత ఇచ్చిన మహోన్నత వ్యక్తి. మరి అన్ని పార్టీలని ఏకతాటిపైకి నడిపించి మరి 5 సంవత్సరాలు విజయవంతంగా నడిపిన మహోన్నత వ్యక్తి. అలాగే దేశ అభివృద్ధిలో ఆయన ప్రతిపాదించిన పథకాలు ఇప్పటికీ మన్ననలు అందుకుంటున్నాయి. మరి ఆయన అలాగే దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత క్విట్ ఇండియా ఉద్యమంలో ఆయన పాల్గొన్నాడు. అలాగే మరి క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నాడు. తర్వాత ఎమర్జెన్సీ ఏదైతే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించినప్పుడు ఆ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఆయన చూపిన పోరాట పటిమ అతని రాజకీయ పరిణతికి తొలిమెట్టుగా అయింది. మరి బీజేపీ అభివృద్ధి కావడం, బీజేపీ ఇంత స్టేజ్ వచ్చిందంటే వాజ్పేయి చేసిన కృషి అజరామం. మరి ఆయన 2 సీట్లు ఉన్న పార్లమెంటులో కేవలం 2 సీట్లు మాత్రమే ఉండేవి. అటువంటి పార్టీని మరి ఈ విధంగా సుమారుగా భారతదేశంలో ముఖ్య పాత్ర పోషించేటువంటి స్టేజ్కి తీసుకొచ్చిన వ్యక్తి మన వాజ్పేయి గారు. మరి ఆయన హయాంలోనే పోఖ్రాన్ అణుబాంబు, అలాగే మరి ఆయనకి భారతరత్న అవార్డు ఇవ్వడము, పద్మవిభూషణ్ అవార్డు ఇవ్వడము, ఇవన్నీ ఆయన చేసిన కృషికి ఒక ఉదాహరణ లాంటివి. మరి అటువంటి మహోన్నత వ్యక్తికి ఈరోజు వాజ్పేయి గారికి మనము ఆయన జయంతిని జరుపుకుంటున్నాము. Bharatiya Janata Party, Mallikarjunarao, general secretary, Srisailam project.